సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండల కేంద్రంలో ప్రభుత్వ ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ మెడికల్ ఆఫీసర్ మనుజరెడ్డి మాట్లాడుతూ ప్రతి సోమవారం మళ్లీ శుక్రవారం ఏఎంసీ చెకప్ చేయడం జరుగుతుంది ఎనిమిది సబ్ సెంటర్లు ఉంటాయి ప్రతి సబ్ సెంటర్లో ప్రతి నెల ఎనిమిది లేదా తొమ్మిది మంది కొత్త గర్భిణీ స్త్రీలకు హెల్త్ చెకప్ చేయడం జరుగుతుంది వాళ్లకి అన్ని టెస్టులు చేసి ప్రతి ఒక్కరికి చెకప్ చేసి పంపించడం జరుగుతుంది గర్భిణీ స్త్రీలకు బీపీ చెకప్ తప్పనిసరిగా చేయడం జరుగుతుంది గర్భిణీ స్త్రీలకు కడుపులో ఉన్న తల్లి బిడ్డ ఎలా ఉంది అని చెకప్ చేసి టాబ్లెట్స్ ఇవ్వడం జరుగుతుంది అలాగే టాబ్లెట్స్ ఐరన్ టాబ్లెట్స్ కూడా వాళ్లకు బలానికి ఇవ్వడం జరుగుతుంది ఈ కార్యక్రమంలో చంద్రభాను పిహెచ్ఎన్ శ్రీనివాస్ వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు అంటే ఈ ఎయిన్స్ చెకప్ మనం ఎలా చేస్తామంటే మనకి మొత్తం మునిపల్లలో ఎయిట్ సబ్ సెంటర్స్ ఉన్నాయి ప్రతి సబ్ సెంటర్లో మనకి ప్రతి నెల ఎనిమిది నుండి తొమ్మిది మంది కొత్త ప్రెగ్నెంట్ ఉమెన్ ఉంటారు సో మనం అన్ని మంత్స్ ప్రెగ్నెంట్ ఉమెన్ని ని మనం ఎవ్రీ మంత్ వాళ్ళకి మనం ఆశలని అలాట్ చేస్తాం అంటే ప్రతి థౌజండ్ పాపులేషన్ మనకు ఒక ఆశ ఉంటారు కాబట్టి వాళ్ళు వన్ జీరో టూ వెయిటింగ్లో ప్రతి వారం ఒక సబ్ సెంటర్ నుండి మనకి ఎయిన్స్లన్నీ ఇక్కడ తీసుకొని వస్తారు సో దట్ ఏంటంటే మనము వాళ్ళని మిస్ కాలోఅప్ అనేది ఏఎన్సీస్ ఏ ఏఎన్సీ కూడా మనం ప్రెగ్నెంట్ మిస్ కాకుండా అందరినీ మనం అన్ని టెస్టులు చేయించి వాళ్ళకి కౌన్సిలింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది సో మనం ఒక ఏఎన్సీ మన దగ్గర వచ్చినప్పుడు మనం ప్రతి నెల ఏం చేస్తాము అంటే వాళ్ళకి కంపల్సరీ బీపీ అనేది చెక్ చేస్తాము ఎందుకంటే ఇప్పుడు కామన్గా మనకి తల్లి బిడ్డ అంటే తల్లి మరణం అనేది ఎక్టెనల్ మార్బిడిటీ అంటాం మెయిన్ కాజ్ ఏంటంటే హైపర్టెన్షన్ సో దాన్ని మనం ఎవ్రీ మంత్ మనం వాళ్ళ బీపీ చెక్ చేయడం వల్ల సో ఇన్ కేస్ మనం అర్లీగా డిటెక్ట్ చేయగలిగితే వాళ్ళ బీపీ అనేది దాన్ని మనం ట్యాబ్లెట్స్ ఇచ్చి కంట్రోల్ చేసి సేఫ్ డెలివరీ అనేది చేయవచ్చు దాంతోపాటు హెచ్పి హెచ్బీ ఎందుకు అంటే మనం ఐరన్ లెవెల్ చూసుకుంటాం బ్లడ్లో ఎంతుంది అని సో బ్లడ్ మన బేబీకి మదర్కి ఇద్దరికి కూడా ఐరన్ అనేది చాలా ఇంపార్టెంట్ సో అది తక్కువ ఉంటే ఏమవుతుందంటే న్యూట్రిషన్ కా కావాల్సినంత న్యూట్రిషన్ దొరకదు బేబీకి అయినా మదర్కి అయినా సో దానికి మనం ఎవ్రీ మంత్ వాళ్ళకి మనం టెస్ట్ చేసి దాన్ని బట్టి మనం ఐరన్ ట్యాబ్లెట్స్ డోస్ ఇస్తాం ఈవెన్ మనకు కావాల్సిన డోస్ కంటే కూడా తక్కువ ఉంటే ఐరన్ ఇంజెక్షన్స్ కూడా పెడతాం మన దగ్గర దానికంటే తక్కువ ఉంటే అప్పుడు బ్లడ్ ట్రాన్స్మిషన్ సో ఫస్ట్ మనం ఏంటంటే ఈ ఇంజెక్షన్స్తో పాటు మనం న్యూట్రిషన్స్ ఫుడ్ తీసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ దీంతోపాటు మనం ఏం చేస్తాం పేషెంట్కి షుగర్ లెవెల్స్ కూడా చెక్ చేస్తాం అండ్ వెయిట్ గెయిన్ చెక్ చేస్తాం అంటే ప్రాపర్ వెయిట్ గెయిన్ ఉందా లేదా ప్రెగ్నెంట్ ఉందా అంటే ఎవ్రీ మంత్ మనకి వన్ ఆర్ టూ కేజెస్ కొన్ని మంత్స్ టూ టూ త్రీ కేజెస్ అనేది పెరగాలి సో అలా బేబీ మదర్ మదర్ వెయిట్ పెరుగుతుందా లేదా అనేది కంపల్సరీ చెక్ చేసుకుంటాము సో అండ్ యూరిన్లో ఏమైనా ప్రోటీన్స్ అలా ఉన్నాయా అంటే ఏమైనా ప్రోటీన్ లాస్ ఉందా దానివల్ల ఏమంటే ఉమ్మునీరు తగ్గడం పెరగడం అవి ఉంటాయి సో మనం ఇవన్నీ ఎవ్రీ మంత్ ఫాలోఅప్ చేయడం వల్ల ఒక సే ప్రెగ్నెన్సీని సేఫ్గా మనం తీసుకెళ్తుంటాం సేఫ్ డెలివరీ చేయడానికి అర్లీగా డిటెక్ట్ చేసి అర్లీగా ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల మదర్ అండ్ బేబీ ఇద్దరు సేఫ్గా ఉంటారు సో దీంతోపాటు ఏంటంటే ప్రెగ్నెంట్ ఉమెన్ న్యూట్రిషియస్ ఫుడ్ పౌష్టిక ఆహారం తీసుకోవడం చాలా ఇంపార్టెంట్ అంటే దాంట్లో విటమిన్స్ మినరల్స్ ప్రోటీన్ ఐరన్ అన్నీ ఉండాలి డైట్లో సో ఏ డైట్ తీసుకుంటే వాళ్ళకి అవన్నీ అందుతాయో అవన్నీ కూడా మనం ప్రతి విజిట్లో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది నార్మల్ డెలివరీస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ట్రై చేస్తాము సో అన్ని పారామీటర్స్ మంచిగా ఉంటాయి ఇక్కడ నార్మల్ డెలివరీస్ ఖచ్చితంగా చేస్తాము ఈ మంత్ మనం ఎయిట్ టు టెన్ డెలివరీస్ చేసాము సో ఈ విషయం అందరికీ తెలిసి మనం డెలివరీస్ అనేది ఇంప్రూవ్ చేయాలని అనుకుంటున్నాము కేర్చిపల్లిలో ఇన్ కేస్ ఏమన్నా కాంప్లికేషన్స్ అనిపిస్తే వన్ జీరో ఎయిట్ వెహికల్స్ ఎక్కువ ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనకు అవైలబుల్ ఉంటుంది కాబట్టి ఇమీడియట్గా మనం ఏరియా హాస్పిటల్ లేదా గవర్నమెంట్ హాస్పిటల్ ఎక్సిఎస్ సంగారెడ్డికి రిఫర్ చేయడం జరుగుతుంది మూడు నెలలు దాటింది సో మూడే దాటిన తర్వాత మనం మెయిన్గా ఐరన్ కాల్షియం ప్యాకెట్స్ అవ్వడం జరుగుతుంది ఇప్పుడు వరకు మీకు ఏంటంటే ఓన్లీ పోలిక్ యాసిడ్ పడుతుంది సో ఇప్పుడు ఏంటంటే మీరు ఐరన్ రిచ్ డైట్ అనేది ఎక్కువ తీసుకోవాలి ఐరన్ రిచ్ అంటే ఏంటంటే జనరల్ గుడ్ పాలు కాల్షియం ఐరన్ అండ్ కాల్షియం మిల్క్ పనీరు ఆకుర లైక్ పాలకూర అవి दु ड्रई फ्रूट डेमल का रोजो काय कट बीट्रूट सो मेल इंत मूर्ण कुटल तिना आर कुटा चुस्टा सो मार मिल तागे मल्प फ्रूट ललाड मत मल अब अब कंप्लीट पौष्टिक आहार्मी बेबी टी द జనరల్గా ఇప్పుడు మీకు మూడు నెలల వరకు వాంతులు అవి చేయడం తగ్గింది దాంతోపాటు మీరు డైలీ మార్నింగ్ ఏంటి వాకింగ్ చేయాలి మార్నింగ్ టూర్ వచ్చినాక పొద్దున సాయంత్రం టూ టైమ్స్ డైలీ టెన్ మినిట్స్ టెన్ మినిట్స్ వాకింగ్ కూడా చేసుకోండి బాడీ అంటే ఫ్రీగా ఉంటుంది ఓకే అండ్ ట్యాబ్లెట్స్ మాత్రం కంపల్సరీ వాడతారు మీరు తీసుకునే సప్లిమెంట్

మీరు మళ్ళీ వన్ మంత్ అవుతారండి ఎవ్రీ మంత్ మీకు మేము హెచ్బీ ఇంకా ఆర్బిఎస్ టెస్ట్ చేస్తాము యూరిన్ టెస్ట్ కూడా చేస్తాము సో ఏంటంటే ఎవ్రీ మంత్ మీకు ఏం ప్రాబ్లం రాకుండా మేము ఫాలో అప్ చేస్తాము అంటే మీ హెచ్బి ఎలా ఉంది ఐరన్ ఎలా ఇంక్రో అవుతుంది ఏమైనా షుగర్ వచ్చిందా ఎవ్రీ మంత్ బీపీ కూడా చెక్ చేస్తాము ఇప్పటికైతే మీ బీపీ ఆర్బిఎస్ అన్ని నార్మల్ ఉంది హెచ్బి కూడా బాగానే ఉంది సో జస్ట్ ఐరన్ ట్యాబ్లెట్స్ మాత్రం సరిపోతుంది ఓకే